నిన్న జరిగిన ముంబై ఇండియన్స్ వర్సెస్ సన్ రైజర్స్ మ్యాచ్లో ఓ ఫన్నీ ఘటన జరిగింది. అదేంటంటే ముంబై ఇండియన్స్ ఆటగాడు Suryakumar Yadav Sunrisers opener Abhishek Sharma pant జోబులను వెతికాడు. అంతకుముందు దీపక్ చాహర్ బౌలింగ్లో వరుసగా మూడు బంతుల్లో మూడు ఫోర్లు కొట్టి సత్తా చాటాడు abhishek sharma. అలాంటి టైంలో అభిషేక్ దగ్గరికి వెళ్ళిన సూర్య ఇలా తనను ప్యాంట్ జోబులు చూపించమని లోపల ఏమన్నా ఉందేమో అని చూశాడు. దీనికి రీజన్ మీకు గుర్తుండే ఉంటుంది. సన్ రైజర్స్ ముంబైతో ఆడకముందు పంజాబ్ కింగ్స్ మీద సంచలన మ్యాచ్ ఆడింది. పంజాబ్ రెండు వందల నలభై ఐదు పరుగుల టార్గెట్ను ఉప్పల్ స్టేడియంలో ఇస్తే abhishek sharma యాభై ఐదు బాల్స్లోనే నూట నలభై ఒక్క పరుగులు కొట్టి పంజాబ్ పెట్టిన భారీ టార్గెట్ను చేసి చేసి పారేశాడు. సెంచరీ పూర్తయిన తర్వాత తన జోబులో నుంచి ఇలా ఓ చీటీ తీసి ఫ్యాన్స్కి చూపించాడు. దాని మీద this one for the orange army అని రాసుకున్నాడు. చీటీ రాసుకొచ్చి మరీ abhishek sharma ఆ రోజు సృష్టించిన విధ్వంసం టాక్ ఆఫ్ the ఐపీఎల్గా మారింది. సో ముంబై మీద కూడా ఏమన్నా అలాంటి చీటీ రాసుకొచ్చాడా, అందుకే అవ్వట్లేదా అన్న డౌట్ సూర్యకుమార్కి వచ్చింది. అందుకే abhishek sharma దగ్గరికి వచ్చి ప్యాంట్ పాకెట్స్ వెతికాడు. ఓ రకంగా భయపడ్డాడు సూర్య, ఏదైనా మళ్ళీ ప్రళయంలా విరుచుకుపడతాడా ఈ abhishek sharma అని. అయితే దురదృష్టవశాత్తు ఆ ఓవర్లోనే పాండ్యా బౌలింగ్లో క్యాచ్ ఇచ్చి అవుట్ అయిపోయాడు abhishek sharma. ఇరవై ఎనిమిది బంతుల్లో ఏడు ఫోర్లతో నలభై పరుగులు చేసిన అభిషేక్ మరోసారి ఆరెంజ్ ఆర్మీకి అండగా నిలుస్తాడనుకుంటే సూర్య పాకెట్స్ వెతికిన కాసేపటికే అవుట్ అయిపోయాడు అన్నమాట.